హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to fly and Tie. జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు అండ్ అలానే తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. భాష తేనెలొలికే భాష అంటూ చాలా చక్కగా స్పీచ్ ఇచ్చి
తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. తెలుగు అనే పదంలోనే ఎంతో తీయదనం ఉంది. తేనెలొలికిన భాష తెలుగు భాష. అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది. అమ్మ అనే పదానికి ప్రాణం పోసింది తెలుగు భాష. గిడుగు వెంకట రామ్మూర్తి తెలుగులో గ్రాంధిక భాషల్లో ఉన్న పాఠ్యాంశాలు.
ఇక ధ్యాన్ చంద్ గారి గురించి, భారతదేశంలో క్రీడా దినోత్సవ సృష్టికర్త హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్. ఆయన జన్మదినమైన ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన క్రీడా దినోత్సవం జరుపుకోవటం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. స్పోర్ట్స్ గురించి అండ్ అలానే స్పోర్ట్స్ మేడం సార్
సందర్భంగా మన స్పోర్ట్స్ టీచర్స్ అయిన మణికుమారి మేడం గారికి, అలాగే శివ సార్కి, వాళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, మనకి చాలా గర్వించదగ్గ విషయం, మన స్కూల్లో వర్క్ చేస్తున్న మణికుమారి మేడం గారికి విజయవాడ నుంచి నిన్న ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేంటంటే డిస్ట్రిక్ట్లో ఫైవ్ ఒక అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఒక ఫైవ్ టీచర్స్కి స్పోర్ట్స్ అకాడమీ వాళ్ళు స్పోర్ట్స్ అకాడమీ వాళ్ళు ఒక ఫైవ్ టీచర్స్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మన పీటీ మేడం గారికి, మణికుమారి గారికి బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. అవార్డు వచ్చిన సందర్భంగా పిల్లలందరినీ కూడా త్రీ చీర్స్ క్లాప్స్ ద్వారా అభినందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా మణికుమారి మేడం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ధ్యాన్ చంద్దే. ఆయన జన్మదినమైన ఆగస్టు ఇరవై తొమ్మిదిని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం ఏటా ఆనవాయితీగా వస్తుంది. అయితే జాతీయ క్రీడా దినోత్సవం గురించి చాలా మందికి తెలియదు. ధ్యాన్ చంద్ చరిత్ర, హాకీ క్రీడలో సాధించిన ఘన విజయాలు పాఠ్యాంశంగా చేర్చడం వలన బాలబాలికలు
దినోత్సవం గురించి ఇంకా కొంతమంది పిల్లలు స్పీచ్ ఇచ్చారు. స్పోర్ట్స్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇంటర్నేషనల్, నేషనల్లో వచ్చిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్.
Next runners.
And అలాగనే ధ్యాన్ చంద్ గారి పిక్స్ చాలామంది సిక్స్త్ క్లాస్ పిల్లలు చాలామంది వేశారు కూడా, చాలా చక్కగా వేశారు. మా పీటీ మేడం గారికి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో అవార్డు వచ్చింది. నేను అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.